హాయ్ బాస్, ఎలా ఉన్నారు? అంతా ఓకేనా? సరే, సీతకి ప్రేరణకి మధ్య జరిగిన గొడవలో తప్పెవరిదో మీరే తీర్పు చెప్పాలి బాస్. ఎందుకంటే ఇప్పుడు మీరే పెదరాయుడు. చెప్తారా తీర్పు? సరే చెప్తాం గానీ అసలు గొడవేంటి అంటారా? నేనున్నాగా బాస్, నేను క్లియర్గా చెప్తా. అసలు ఏం జరిగింది అంటే, యష్మి టీం వాళ్ళకి ఏ పని చేయకూడదని bigg Boss చెప్పాడు. అయితే అదే టీంలో ఉన్న prerana కిచెన్లో తాగేసిన కప్ని డస్ట్బిన్లో వేసింది. అయితే అప్పుడే I think Naveen అనుకుంటా, హే మనం పని చేయకూడదు అనేసరికి మళ్ళీ ఆ డస్ట్బిన్లో ఉన్న కప్పుని తీసి పైన పెట్టింది. ఎట్ that moment అది అక్కడున్న వాళ్ళకే కాదు, చూసిన ప్రతి ఒక్కరికి నవ్వు తెప్పించింది. చాలా ఫన్నీగా నవ్వుకున్నారు ఈవెన్ seetha కూడా. బట్ ఆ తర్వాత seetha ఎంత పని చేయించుకోవాలనుకుంటే మాత్రం డస్ట్బిన్ లోంచి తీసి మరీ పైన పెట్టడం ఏంటి అని ఇష్యూ రైజ్ చేసింది. మీరు తాగిన కప్పును అక్కడ పెడితే తీయడానికి మాకెలాంటి ప్రాబ్లము లేదు, కానీ డస్ట్బిన్ లోంచి తీసి మరీ పైన పెట్టి మాతో పని చేయించుకోవాలనుకోవడం మాత్రం కరెక్ట్ కాదు, నీకు అసలు హ్యుమానిటీనే లేదు అంది. ఆ తర్వాత ఈ ఇష్యూ గురించి మళ్ళీ prerana సీతతో డిస్కస్ చేస్తున్నప్పుడు, నువ్వు ముందే చెప్పుంటే ఆ కప్ని మళ్ళీ డస్ట్బిన్లో పాడేసేదాన్ని కదా అంది. అరే అసలు ఆ డస్ట్బిన్ నుంచి తీయడమే తప్పురా బాబోయ్ అంటుంటే మళ్ళీ నేను చెప్పడం ఏంటి? ఇప్పటికీ నువ్వు నేను ఫీల్ అయ్యానని సారీ చెబుతున్నావే గాని నువ్వు చేసింది తప్పు అని నీకు అనిపించట్లేదు, అందుకే నీ సారీ not accepted అని చెప్పి వెళ్ళిపోయింది. ఇది బాస్ జరిగింది. ఇప్పుడు చెప్పండి మీ తీర్పు. ఈ ఇష్యూలో తప్పెవరిది, ప్రేరణదా సీతదా? తీర్పు చెప్పి మీరే రియల్ పెదరాయుడు అనిపించుకోండి, సరేనా? అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్.